Bhookailas సినిమాలో సముద్రాల గారు రాసినటువంటి ఒక పాట మున్నీట పవళించు నాగశయన అనేటువంటి గీతం. ఇది సుదర్శనం గోవర్ధనములు స్వరపరిచినటువంటి గీతం. ఈ పాట విపరీతమైనటువంటి పాపులర్ ఆ రోజుల్లో, ఆ రోజుల్లోనే కాదు ఇప్పటికీ చాలా పాపులర్ ఆ పాట. ఈ పాట పాడింది ఎంఎల్ వసంతకుమారి గారు. ఎంఎల్ వసంతకుమారి గారు ఆవిడ కుమార్తె శ్రీవిద్య. ఆవిడని అనేక సినిమాల్లో మనం చూసాం. అంటే కమల్ హాసన్తో హీరోయిన్గాను నటించారు ఆవిడ. అలాగే ఆయనకి మదర్గా కూడా నటించారు. అపూర్వ సోదరులు అని సింగీతం శ్రీనివాసరావు గారి సినిమాలో కూడా ఆవిడ కమల్ హాసన్ తల్లిగా కనిపిస్తారు. ఇలా శ్రీవిద్య మనకు తెలుసు. అంటే ఆవిడ తూర్పు పడమర అనేటువంటి సినిమా ద్వారా ఆడియన్స్కు బాగా రిజిస్టర్ అయినటువంటి నటి. ఈవిడ ఆ సినిమాలో అంటే భూ ఈవిడ మదర్ ఎంఎల్ వసంతకుమార్ గారు పాడినటువంటి ఆ మున్నీట శయనించు నాగశయన, మున్నీట పవళించే నాగశయన అనేటువంటి పాట. ఆ పాట విశేషం ఏంటంటే ఆ పాటకి నర్తించినటువంటి నర్తకి కమలా లక్ష్మణ్. ఆ రోజున కమలా లక్ష్మణ్ అయితే తర్వాత కమలా లక్ష్మీ నారాయణన్. ఈ ఆవిడ కమలా లక్ష్మణ్ అని ఎందుకన్నారంటే ఆ రోజుల్లో ఆవిడ పెళ్లి చేసుకున్నది rk laxman గారిని. ఈవిడ నర్తకి, ఆయన కార్టూనిస్టు, ఇద్దరూ కళాకారులే. అలాగే rk laxman గారి ఫ్యామిలీలో ఒక అద్భుతమైనటువంటి జగమెరిగినటువంటి రచయిత ఆర్కే నారాయణన్. ఆర్కే నారాయణన్ అనగానే మనకి మాల్గుడి డేస్ గుర్తొస్తుంది. మాల్గుడి డేస్ పుస్తకంగా ఎంతమంది చదివారో కానీ శంకర్నాగ్ దాన్ని తెర మీదకు తీసుకొచ్చి ఆ ఆ కథల్ని ఒక రకంగా ఆ నెక్స్ట్ జనరేషన్కి క్యారీ ఫార్వర్డ్ చేశారు. అంటే రచనలో ఉన్నటువంటి బిగిని ఎక్కడా సడలనివ్వకుండా ఆయన తెరానువాదం చేసి చూపించినటువంటి పద్ధతి, మంజునాథ్తో ఆ క్యారెక్టర్ చేయించినటువంటి పద్ధతి, ఇదంతా కూడా ఆడియన్స్కి విపరీతంగా కనెక్ట్ అయింది. అలా ఆర్కే నారాయణన్ని తర్వాత అంటే విజువల్ మీడియాకి ఒక రకంగా అట్రాక్ట్ అవ్వటం కాదు, ఎడిక్ట్ అయినటువంటి జనరేషన్కి కూడా ఆర్కే నారాయణన్ని కనెక్ట్ చేసినటువంటి ఘనత మాత్రం అనంత్ శంకర్నాగ్కే దక్కుతుంది. ఇలా ఈ ఆర్కే నారాయణన్ రైటరు, ఆయన తమ్ముడు rk లక్ష్మణ్ ఆయన కార్టూనిస్టు. ఆ కుటుంబంలో కళ ఉంది. వాళ్ళు కళాకారులు కాబట్టి కళాకారుల్ని అర్థం చేసుకుంటారు, కళాకారులకి కావలసినటువంటి స్వేచ్ఛనిస్తారు. అంటే నియమ నిబంధనలలో బిగించటం ద్వారా, కళాకారుడికి పరిమితి విధించటం ద్వారా వారిలో ఉన్నటువంటి కళని వారికి దూరం చేయటం అనేది జరిగితే వాళ్ళు తీవ్రమైనటువంటి మానసిక వేదనకి గురవుతారు, రకరకాలుగా రియాక్ట్ అవుతూ ఉంటారు. ఇది అనేక కథల్లో చూసాం మనం, అనేక జీవితాల్లో చూసాం. ఇలాంటి సందర్భమే ఇందాక మనం చెప్పుకున్నటువంటి కమలా లక్ష్మణ్ లేదా కమలా లక్ష్మీనారాయణన్ ఆవిడ జీవితంలో కనిపిస్తుంది. ఈ కళాకారుల కుటుంబంలోకి మనం వెడితే మనకి కళాకారిణిగా మనం మన జీవితాన్ని కొనసాగించటానికి ఎటువంటి ఇబ్బందులు ఉండకపోవచ్చు అని అనుకుని ఆవిడ వైవాహిక బంధంలోకి ప్రవేశించారు. ప్రవేశించిన తర్వాత ఇక్కడ అది దొరకలేదు. ఆవిడ ఏదైతే ఆశించారో అది దొరకలేదు. ఆవిడ సినిమాల్లో నర్తించేవారు, విడిగా కూడా స్టేజ్ షోస్ చేసేవారు. నర్తకిగా ఆవిడ పాపులర్ అవ్వటం అనే ఏరియాలో ఆవిడకి కొన్ని పరిమితులు విధించేటువంటి ప్రయత్నం ఆర్కే నారాయణన్ కుటుంబం నుంచి జరిగింది. ఇది ఆవిడ ఊహించినటువంటి పరిణామం. దాదాపుగా ఆవిడ ఇరవై ఏడేళ్ల వయసులోనే ఆర్కే లక్ష్మణ్తో విడాకులు తీసుకున్నారు. విడాకులు తీసుకుని విడిపోయారు. తర్వాత ఆయన ఇంకొక వివాహం చేసుకున్నారు. అప్పటికి వీరిద్దరి మధ్య సంతానం లేదు. ఆయన వేరే వివాహం చేసుకున్నారు. ఆవిడ ఆవిడ పేరు కూడా కమలే, విచిత్రంగా. ఆ కమల గారు ఈయనకి ఆర్కే లక్ష్మణ్కి సమీప బంధువు, రచయిత్రి కూడా ఆవిడ. వాళ్ళు అంటే ఆ వివాహ బంధం కలకాలం నిలబడింది. ఆయన చనిపోయిన తర్వాత ఆవిడ మరణించటం అలా జరిగింది. వాళ్ళకి ఒక కుమారుడు ఉన్నాడు, శ్రీనివాస్ లక్ష్మణ్ అంటారు. ఆయన కూడా జర్నలిస్టే, ఆయన కూడా జర్నలిజంలోనే ఉన్నాడు. rk లక్ష్మణ్ అనగానే కామన్ మ్యాన్ కార్టూన్ గుర్తొస్తుంది మనకి. Common man, Times of India common man అనగానే rk లక్ష్మణ్ మన స్మృతి పదంలో, భారతీయుల స్మృతి పదంలో తళుక్కున మెరిసేటువంటి కార్టూనిస్ట్. ఆయన జీవితంలో ఇలా మొదటి వివాహం కమల గారి ద్వారా భగ్నం కావటం అనేది ఒక విచిత్రమైనటువంటి అంశం. అయితే కమల గారు కూడా మళ్ళీ మ్యారేజ్ చేసుకున్నారు. టివి లక్ష్మీనారాయణన్ అనేటువంటి వ్యక్తిని ఆవిడ వివాహం చేసుకున్నారు. ఆయనతో ఫలప్రదమైనటువంటి దాంపత్య జీవితమే నడిపారు ఆవిడ. అయితే నిజానికి అప్పటికే అంటే లక్ష్మీనారాయణ గారిని పెళ్లి చేసుకునే నాటికే ఆవిడ దాదాపు వంద సినిమాల్లో విభిన్న అంటే పాత్రల కంటే కూడా ఆవిడ ప్రధానంగా డాన్సర్గానే కనిపించేవారు సినిమాల్లో. అలా ఆవిడ దాదాపు అప్పటికి వంద సినిమాలు కంప్లీట్ చేశారు ఆవిడ. ఆ తర్వాత కూడా ఆవిడ కళా జీవితం కొనసాగింది. ఆవిడ స్టేజ్ షోసు, అలాగే తన విద్యని శిష్యులకి నేర్పటము, ఈ కార్యక్రమాలన్నీ అంటే కళాజీవిగానే ఆవిడ తన జీవిత ప్రయాణాన్ని కొనసాగించడానికి అవకాశం అయితే దొరికింది అక్కడ. ఈ దంపతులకి ఒక కుమారుడు జైనంద్ నారాయణన్ అని, అతను యుఎస్లో చాలా పెద్ద పొజిషన్లో రిటైర్ అయ్యాడు ఆయన. అంటే ఆర్మీలో, యుఎస్ ఆర్మీలో ఒక పెద్ద క్యాడర్లోనే పనిచేశాడు అతను. ఆయన అలా రిటైర్ అయిపోయాడు. ఆయన జీవితం ఇప్పుడు ఆవిడ తొంభై ఏళ్ళు దాటినటువంటి వయస్సు, ఇప్పటికీ ఆవిడ ఉన్నారు. అంటే ఆ రోజున భూకైలాస్లో యాభై ఎనిమిది మార్చి నెలలో రిలీజ్ అయినటువంటి భూకైలాస్లో మున్నీట పవళించే నాగశయన అనేటువంటి పాటకి డ్యాన్స్ చేసినటువంటి కమల గారు ఇప్పటికీ జీవించి ఉన్నారు, ఆరోగ్యంగా ఉన్నారు. ఆవిడ తన కళా ప్రయాణాన్ని విజయవంతంగా కొనసాగించారు. అయితే ఇక్కడ ఒక రకంగా మన వాళ్ళు ఈ మధ్య ఈ బయోపిక్కులు తీయటం అనేటువంటిది జరుగుతోంది. ఈ బయోపిక్కులు తీయటం అనేటువంటి కార్యక్రమం చేసే వాళ్ళకి ఈవిడ జీవితం కూడా నిజానికి చాలా ఇంట్రెస్టింగ్ ఎలిమెంట్స్ ఉన్నాయి దీనిలో. అంటే పర్టికులర్గా ఆర్కే నారాయణన్, rk laxman లాంటి కళాకారులు ఉన్నటువంటి, అలాగే వాళ్ళు కొంత rk laxman పొలిటికల్ అవేర్నెస్ ఉండటం వల్లనే కదా అంత స్థాయి కార్టూన్స్ వేసి ఆయన ప్రజలు అంటే కామన్ మ్యాన్ని కామన్ మ్యాన్ని ప్రభుత్వం దృష్టిలో కామన్ మ్యాన్ అంటే భయం పుట్టే లెవెల్లో ఆయన ఒక ఉద్యమంలాగా ఆ కార్టూన్ ప్రక్రియని నడిపినటువంటి వ్యక్తి rk laxman. మరి అంతటి స్పృహ ఉండి ఉన్నటువంటి కళాకారుడు, అలాగే ఆర్కే నారాయణన్ కూడా తక్కువ వాడు కాదు. మరి అక్కడ ఆవిడ అలాంటి ఇబ్బందులు ఎదుర్కొని ఆ ఫ్యామిలీలోంచి బయటకు రావాలనుకోవడం అంటే అసలు ఒక కళా జీవిగా ఎలా ఉంటుంది వాళ్ళ జీవితం, వాళ్ళ ఆలోచనలు ఎలా ఉంటాయి, వాళ్ళు ఎలాంటి స్వేచ్ఛను కోరుకుంటారు, ఇవన్నీ ఇవన్నీ డీల్ చేయొచ్చు. తద్వారా ఇందులో ఇంకొక కోణం ఏంటంటే, జనరల్గా పెళ్లి చేసుకున్న తర్వాత మేం చెప్పిన పద్ధతిలో జీవించాలి అనేసి ఒక కొత్త మాన్యువల్ ఇస్తారు. అంటే ఇప్పుడు ప్రిజన్కి వెళ్ళినప్పుడు ప్రిజనర్కి ఎలాగైతే అక్కడ మాన్యువల్ ప్రకారం జీవించటము అనే ప్రోగ్రామ్ డిజైన్ అవుతుందో, అలాగే వివాహం జరిగిన తర్వాత ఆడపిల్లలకి ఆ ఇంట్లోకి ప్రవేశించిన తర్వాత, అత్తింట్లోకి ప్రవేశించిన తర్వాత పుట్టింటి మాన్యువల్ రద్దయిపోయి అత్తింటి మాన్యువల్లో వాళ్ళ జీవితం రీస్ట్రక్చర్ చేయటం అనేది జరుగుతుంది. అది మనకు చాలా సినిమా పాటల్లో కూడా చాలామంది ఒక దారుణమైన విషయం ఏంటంటే, మహాకవి శ్రీశ్రీ గారు ఒక సినిమా పాట రాశారు అన్నపూర్ణ దుక్కిపాటి మధుసూదన్ రావు గారికి. హాయిగా ఆలు మగలై కాలం గడపాలి వెయ్యేళ్ళు, మనం అనుకూలంగా ఒకటై బతకాలి అనే పాట చాలా పాపులర్ అది. ఆ పాటలో అత్తింటను అదరిపాటుతో పుట్టింటిని పొగడొద్దు, సమయం దొరికిందే చాలని తలగడ మంత్రం చదవద్దు అని ఆయన ఉపదేశం చేస్తారు శ్రీశ్రీ గారు. కొంచెం అంటే ఆయనకున్నటువంటి ఇమేజ్కి, ఆయనకున్నటువంటి స్ట్రేచర్కి అది అలాంటి వాక్యాలు కొంచెం పంటి కింద రాయిలాగా తగులుతాయి. కానీ ఆయన రాసిన మాట వాస్తవం. అంటే ఆయనకు ఒక ఆర్గ్యుమెంట్ ఉండొచ్చు, అది ప్రొడ్యూసర్ గారు కోరిన మేరకు రాశాను నేను అని చెప్పచ్చు. కానీ ఆయనలో కూడా ఎక్కడో ఇంటర్నల్గా ఆ అభిప్రాయాలు ఉంటే ఉండి ఉండవచ్చు, అదో వేరే కోణం. అయితే ఇలాంటి సందర్భాలు ఉంటాయి జీవితాల్లో. అంటే ఆడపిల్లగా ఉండటము, ఒక కళాజీవిగా ఉండటము, స్వేచ్ఛను కోరుకోవడము, ఇవి మగపిల్లలకి అనువైన పద్ధతిలో నడిచినట్టుగా ఆడపిల్లలకి నడవేమో నడి నడిచే పరిస్థితులు చాలా అరుదేమో అనిపించేటువంటి అనేక సంఘటనలు మన చుట్టూ కనిపిస్తుంటాయి, చాలా జీవితాలు కనిపిస్తాయి. అలాంటి జీవితాల్లో ఒక జీవితం ఈ కమలా గారిది. కాబట్టి ఇక్కడ చాలా విషయాలు మాట్లాడటానికి స్కోప్ ఉంది. అందుకని ఆవిడ ఉన్నారు ఇప్పటికీ, ఆవిడ ఉన్నారు కాబట్టి ఆవిడ ద్వారా చాలా విషయాలు తెలుసుకోవచ్చు. ఆవిడ ప్రధానంగా ఫేస్ చేసినటువంటి ఇబ్బందులు ఏమిటి ఇవన్నీ కూడా. అలా ఈ బయోపిక్కులు తీసేవాళ్ళు అటువైపు కూడా దృష్టి పెడితే బాగుంటుంది. ఏది ఏమైనప్పటికీ ఒక కళాకారిణిగా ఆవిడ నర్తన, ఆవిడ అభినయము అనితర సాధ్యం. ఇందాక మనం ప్రస్తావించినటువంటి ఈ ఎంఎల్ వసంత్ కుమారి గారు పాడినటువంటి ఆ మున్నీట పవళించే నాగశయన అనే పాట ఒక్కసారి యూట్యూబ్లో చూస్తే అర్థమవుతుంది ఆవిడ ఏ రేంజ్ డాన్సరు. కాబట్టి అటువంటి ఒక అద్భుతమైనటువంటి నర్తకి జీవితాన్ని, ఆవిడ జీవితంలో ఎదుర్కొన్నటువంటి ఒడిదుడుకులు, తర్వాత ఆవిడ టివి లక్ష్మీనారాయణన్ గారితో ఆవిడ జీవితం మొదలైన తర్వాత అది ఆ దాంపత్యం సజావుగానే సాగినట్టుగా మనకి కనిపిస్తుంది. అయితే ఈ ప్రయాణం స సజావుగా సాగటం వెనకాల కూడా ఒక ఆవిడ ఎలా అర్థం చేయించారు వాళ్ళకి అనేది కూడా చూడాలి. అర్థం చేయించే పరిస్థితి లేకపోవడం వలనే అక్కడి నుంచి నిష్క్రమించాల్సి వచ్చి ఉండొచ్చు ఆవిడకి. RK లక్ష్మణ్ జీవితంలో నుంచి ఇరవై ఏడేళ్లకి బయటకు రావాల్సినటువంటి పరిస్థితి అలా వచ్చి ఉండొచ్చు. కాబట్టి ఇది మనకి Bhookailas cinema అనగానే గుర్తొచ్చే పాట అదైతే, ఆ పాటని తలుచుకోగానే గుర్తొచ్చేటువంటి నర్తకి కమల గారు. ఇది కమల గారి జీవితంలో జరిగినటువంటి విశేషాలు అనుకుంటే ఆవిడ ఇప్పటికీ సజావుగా, ఆరోగ్యంగా, ఆనందంగా ఉన్నారు. ఆవిడ ఇలాగే ఆరోగ్యంగా ఉండాలని కోరుకుందాం.